హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే గోంగూర పచ్చడి చేస్తున్నాను, ఇంకో రకంగా వెరైటీ అన్నమాట. ఇప్పుడు రెండు రకాల వెరైటీస్ చేశాను నా ఛానల్లో, ఇది మూడో రకం వెరైటీ. దానికోసము పచ్చిమిరపకాయలు కడిగి క్లాత్ మీద పెట్టుకుని ఆరబెట్టుకున్నాను. అవి ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లు అందులో వేసి పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. నేను కట్ చేసుకోవడం మర్చిపోయాను, మీరైతే తుంపి కట్ చేసి వేసుకోండి. నూనెలో చిట్పట టప్ టప్ అని పేలుతా ఉంటాయి. గోంగూర అయితే ఆకులు అయితే కోసుకొని నీళ్ళలో కడిగేసుకొని నీళ్ళలో వేసి ఉంచుకున్నాను అనమాట. ఒకసారి కడిగేసి ఇంకోసారి నీళ్ళలో ఉంచుకొని శుభ్రం కడుక్కోవాలి, ఇసుక ఉంటది అనమాట గోంగూరలో. కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి వేయించుకున్న తర్వాత ఈ పక్క తీసేసుకుని అప్పుడు గోంగూర అయితే వేసుకోవాలి. నేను రెండు కట్టలు గోంగూర తీసుకున్నా, ఒక వంద గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి, ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడైతే గోంగూర వేసుకుంటున్నాను. ఆ మిగిలిన ఆయిల్లో నేను ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఆయిల్లో వేయించేసుకొని ఇందులోకి వచ్చి ఎల్లుల్లిపాయ, ఉప్పు తగినంత వేసుకొని రోట్లో నూరేసుకుంటాను అనమాట. రోట్లో నూరుకొని పచ్చడి పచ్చడి చాలా బాగుండిద్ది కదా. గోంగూర అయితే వేసుకున్నాను ఆయిల్లో. ఇది ఊరికే మగ్గిపోతుంది, ఆ ఊరికే ఉడుకుతుంది అనమాట తొందరగానే. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి పులుపు కూడా ఎక్కువగానే ఉంది, పుల్ల పుల్లగా ఉందన్నమాట. వర్షాలు కనబడితే ఆ పులుపు కారిపోయి పులుపు ఎక్కువ ఉండదు అనమాట. గోంగూర అయితే తొందరగానే ఉడికిపోతుంది, ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు. ఒక రెండు మూడు నిమిషాల్లోనే గోంగూర అయితే మగ్గిపోతుంది. ఆయిల్లో మగ్గిచ్చేసుకుంటున్నాను, వాటర్ అవి ఏమి వేసుకోకుండా. ఆ ఎలా కూడా బాగుంటది గోంగూర పచ్చడి, ఎలా చేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. గోంగూర చాలా ఎలా చేసినా గోంగూర పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటది. శనగపప్పు వేసి పులుసు కూరలాగా కూడా వండుకుంటారు, అది కూడా చాలా బాగుంటదండి. ఈ విధంగా పచ్చడి అయితే చేస్తున్నాను, అది ఇంకోసారి చేసి చూపిస్తాను. గోంగూరతో చాలా వెరైటీస్ చేయొచ్చు, గోంగూర చికెన్, మటన్ ఇవన్నీ కూడా చేయొచ్చు. పచ్చడి అయితే ఎక్కువ ఇష్టంగా తింటాం మేము, అందుకని చెప్పి పచ్చడి చేసుకుంటున్నాను. ఒక తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి గోంగూర ఇక మిరపకాయలు కూడా వేయించుకున్నాం కాబట్టి రోట్లో నూరేసుకోవడమే, తొందరగా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. పెద్దలపాయలు కూడా వేస్తాను నేను తాలింపులో.
కొంతమంది పచ్చి వేసుకొని నూరుకుంటారు కాబట్టి పచ్చి వేసుకొని పచ్చి పెద్దలపై వేసుకొని నూరుకుంటే ఎక్కువ రోజు నిల్వ ఉండదండి, అదొక స్మెల్ లాగా వస్తుంది. తాలింపులో కన్నా పెద్దలపై ముక్కలు కోసి వేయించుకుంటే రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటది కాబట్టి ఇది ఒక రోజులో అయిపోతుంది కదా గోంగూర పచ్చడి అంటే. తాలింపులు అయితే పెద్దలపాయలు కోసేసుకొని వేయించుకొని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. అలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉడికిపోతుందండి. రెండు కట్టలు గోంగూర ఇందాక బాండి నిండా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఎంత అయిందో. రోల్ దగ్గరికి అయితే తెచ్చేసుకున్నాను నేను. రోల్ అయితే కడిగి శుభ్రంగా ఆరబెట్టేసి ఉంచుకున్నాను ముందుగానే. అందులో కావాల్సిన ఉప్పు, ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది, పులుపు కదా. పచ్చిమిరపకాయలు కారం కానీ ఉప్పు కానీ ఎక్కువే పడుతుంది. ఈ పచ్చిమిరపకాయలు మంటలేవులేండి, అందుకే అన్ని వేసుకున్నాను నేను. ఇవైతే రోట్లో వేసుకొని నూరేసుకోవడమే. నూరుకొని కొంచెం మెదిగిన తర్వాత ఉప్పును ఎల్లుల్లిపాయలు వేసేసుకుంటాను. గోంగూర ఏముంది, ఊరికే వేసి తిప్పేసుకోవడమే. ఊరికే పప్పు గుత్తేటైనా నలి మెదిగిపోతుంది అనమాట, బాగా ఉడికింది కాబట్టి. ఈ పచ్చిమిరపకాయలు కాసేపు నూరుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు ఉప్పు వేసేసుకుంటే ఇంకా తర్వాత అవి నలిగిన తర్వాత గోంగూర వేసుకోవాలన్నమాట. గోంగూర పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం, ఎవరెవరు చేసుకుంటారు తింటారు? చూస్తుంటే నోరూరిపోతుంది కదా. అవునండి, ఆంధ్ర మాత గోంగూర చాలా బాగుండిద్ది కదా. కళ్ళుప్పను ఒక ఎల్లుల్లిపాయ మొత్తం రెబ్బలు తీసుకుని వేసుకున్నాను అనమాట. పైన పొట్టు అయితే తీయి నేను పచ్చళ్ళు అలాగే వేసేసుకుంటాను. ఆ కొంతమంది పొట్టు తీస్తారు కానీ నేను తీయను ఎల్లుల్లిపాయకి. చింతపండు అవసరం లేదండి, ఇప్పుడు వాళ్ళు పడట్లేదు కాబట్టి పుల్లగా ఉంది గోంగూర. అన్ని పచ్చిమిరపకాయలు వేసినా కానీ ఇంకా పుల్లగా ఉందన్నమాట. చింతపండు అవసరం లేదు. మామూలు గోంగూరలు అయితే వేసుకోవచ్చు చింతపండు. ఇది కొండ గోంగూర కదా, చాలా పుల్లగా ఉండిద్ది. ఆ గోంగూర పప్పు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. వాళ్ళు రెండు కట్టలు తెచ్చారు కాబట్టి నేను పచ్చడి నూరుకుంటున్నాను. ఇది రెండు మూడు రోజులు నిల్వ ఉంటది, చూపిస్తాను నేను తాలింపు వేసి ఎలా చేసుకోవాలో ఏంటనేది. మెరిగిపోయింది, నేనైతే తీసుకుంటున్నాను గిన్నెలోకి. ఏం ఎండలండి బాబు, ఎండల్లో మామూలుగా ఉండట్లేదు అసలుకి. పొద్దున్నే ఏడింటికి ఎండ వచ్చేసేస్తుంది. దానికోసమే తాలింపు పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను నేను. వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకొని, ఆ కరివేపాకు కూడా వేగిన తర్వాత పెద్దలపాయ ఒకటి కట్ చేసుకొని ముక్కలు పక్కన పెట్టుకున్నాను అనమాట, అది వేసుకోవాలి.
నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఖాళీ టైంలో ఫ్రీగా ఉన్నప్పుడే చూడండి వీడియోస్, ఏం పర్వాలేదు, నేనేమనుకోను. మీ ఖాళీ టైంలో ఏం తోసినప్పుడే నా వీడియోస్ చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ఎగిపోయినాయి, కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. అంతే అండి, సింపుల్గా చేసేసుకున్నా కానీ చాలా బాగుంటది గోంగూర పచ్చడి. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటుంటే అప్పుడు టేస్ట్ చాలా బాగుండిద్దండి. మా నాన్నకు కూడా ఇష్టం ఈ గోంగూర పచ్చడి అంటే, ఎక్కువ తింటాడు. ఇది చాలా మంచిదండి, ఐరన్ రిచ్ ఫుడ్ కాబట్టి గోంగూరలో ఐరన్ ఉంటదంట. ఆ తినండి అప్పుడప్పుడు. ఈ మధ్య దురదలు అన్నీ అయ్యాయి అని తినట్లేదు ఎక్కువ. గోంగూర వంకాయ తగ్గించేసారు జనాలు. అయ్యే మంచిదండి, చేసుకోండి అప్పుడప్పుడు, ఎప్పుడన్నా నెలకు ఒకసారి అయినా సరే. ఏగిపోయినాయండి ఉల్లిపాయలు కూడా. ఇప్పుడైతే గోంగూర వేసుకుని ఈ విధంగా నూనెలో వేయించుకోవడం వల్ల ఉల్లిపాయలు రెండు మూడు రోజుల నిల్వ ఉంటుంది పచ్చడి. ఇప్పుడైతే గోంగూర పచ్చడి కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే నీరు ఏమన్నా ఉన్నా కానీ పోతుంది కాబట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుని పచ్చడిని గిన్నెలో పెట్టేసుకొని ఆరిపోయే వరకు మూత పెట్టకూడదండి. అప్పుడు ఏదైనా కర్రీ అయినా ఏదైనా సరే చేసుకున్నప్పుడు మనము ఆరిపోయే వరకు మూత పెట్టుకున్నాం అంటే అప్పుడు వాసన రాకుండా నీరు పట్టకుండా ఆవిరి పడుతుంది కదా, వేడి మీద మూత పెట్టేసామంటే అప్పుడు పచ్చడి నిల్వ ఉండదు అనమాట. అయిపోయింది. ఇంకా గోంగూర కూడా వేసుకొని తిప్పేసుకుంటున్నాను. చూసారు ఎంత బాగుందో. ఎండుమిరకాయలు నంచుకొని అన్నంలో తింటా ఉంటే చాలా బాగుండిద్దండి. ఇదివరకు ఎప్పుడైనా బంతి భోజనాల్లో కూడా గోంగూర పచ్చడి లేని భోజనాలు కూడా పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడైతే ఇది పెట్టట్లేదు కానీ ఇప్పుడైతే చాలా మంది చాలా వాటికి తగ్గించేశారు గోంగూర పచ్చడి. చేసుకోండి, మంచిదే ఒంటికి ఆకుకూర కాబట్టి. గోంగూర పులుపులో తినటం వల్ల మంచిది. అన్ని కూరల కల్లా గోంగూర పచ్చడి ఆకుకూరల కల్లా చాలా బాగుండిద్ది. పచ్చడి పప్పులోనో ఏదో ఒకటి వేసుకొని చేసుకోండి, ఏం అవదే, దొరలు రావు, ఏమీ రావు. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నమస్తే, ఉంటాను.